Hello Priyanka, welcome to NETI STHREE.
Thank you. Good morning అండి.
Good morning. So Priyanka, అసలు ఏ విషయంకి జాయిన్ అయ్యారు మన నేటి స్త్రీలో?
హెల్త్ విషయమే. హెల్త్ సెట్ చేసుకోవాలి, హెల్తీగా ఉండాలి. రకరకాల అవి కనపడట్లే కానీ బయటికి తెలియని ఏవో లోతుగా ఇబ్బంది పడుతున్నాయి. సో ఎందుకని మంచిదని చెప్పి మీతో పరిచయం అయిన తర్వాత ఒకసారి చెప్పాను కదా, కళ్ళు తిరుగుతున్నాయి ఎందుకో తరచుగా అలా అని చెప్పి ఇబ్బంది అయింది కదా. సరే ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నాను. మిమ్మల్ని అడిగితే థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నావా అని అడిగారు. So then after thyroid test చేయించాక తెలిసింది కొంచెం బొద్దుగా అయ్యేలాగా థైరాయిడ్ ఉంటుంది కదా, సో you got that అని చెప్పారు. కానీ గమనిస్తే ఏంటంటే నేను అంత లాభం ఏం ఎక్కలేదు, బేసిక్ గా పర్సనాలిటీ బక్కగా ఉంటానేమని బయట పడట్లే. తర్వాత మీరు ఒక నాకు సరే చార్ట్ చెప్పండి, ఎలా తీసుకోవాలి, ఫుడ్ ఎలా తీసుకోవాలి అని చెప్పారుగా. మేము ఉద్యోగం చేస్తున్నానా, పిల్లలతో అయిపోతుందా, నిద్ర సరిగ్గా ఉండకపోవడాలు కానీ, అండ్ నాకు నేనుగా మినిమం ఎక్సర్సైజ్ మునుపున్న అలవాటే. పెళ్లి ముందంతా బాగా ఫోకస్డ్గా ఉంటాం, పెళ్ళి అవ్వాలన్న హుషారుతో. ఇప్పుడంతా మనల్ని మనం మర్చిపోయి పిల్లలకి ఏం చేసామన్న మైండ్ సెట్ తో ఉండేసరికి అది తగ్గింది. మీరు అనే మాటలు మీ వీడియోస్ త్రూ నాకు అది అర్థమైంది. సో I should focus, కొంచెం అన్నా నేను కేర్ తీసుకోవాలని. నా తర్వాత మీరు చెప్పిన డైట్ లో నిజంగా చీటింగ్ అయితే కొన్నిసార్లు చేశాను. అడపా దడపా కొంచెం నాకు కావాల్సిన రొటీన్ లోకి వెళ్ళాను. టీ బాగా అడిక్టెడ్. సో మీరు కొన్ని ఒకటి అడాప్ట్ చేసుకోమని చెప్పారు. అట్లీస్ట్ టీ తాగుతున్నా, అట్లీస్ట్ దాన్ని ఒక పెద్ద గ్లాసు తాగుతున్నా దాని క్వాంటిటీ తగ్గించడానికి మొదటగా ట్రై చేయి. సో కంప్లీట్ గా మీరు నన్ను ఆపేయద్దన్నారు. మనకు అంత ఈజీగా ఒక హ్యాబిట్ చేంజ్ అవ్వదు అనే పాయింట్ నాకు నిజంగా అట్లీస్ట్ నేను ట్రై చేయడానికి ఒక ఛాన్స్ ఇచ్చింది. ఒకవేళ మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కంప్లీట్ వద్దమ్మా నీకు అవ్వదు అంటే అది నేను అసలు అక్కడికి మళ్ళీ పోయేదాన్ని కాదేమో. అదొక రీజన్. సో అది పక్కన పెడితే డైట్ చార్ట్ అనేది it is up to me, నా వరకే అని నేను అనుకునేదాన్ని. కానీ నేను తింటుంటే పాపకు కూడా నచ్చడం, అది కూడా ఎంజాయ్ చేసింది. So it is all home made కదా, పిల్లలకి ఇవ్వాల్సింది, దాంట్లో ఏం హార్మ్ లేదు.
అవును.
పట్టుమంటూ ఒక నెల కాలేదు మీ డైట్ ని ఏదో 100% కాకపోయినా కొద్ది గొప్ప 50 దాకా పర్సంటేజ్ నేను ఫాలో అయితే థైరాయిడ్ లెవెల్స్ నార్మల్. అండ్ ఆ తర్వాత ఊరికే కళ్ళు తిరిగేది ఆగిపోయింది, స్ట్రెంగ్త్ వచ్చింది, అంతా బాగానే ఉంది. We are like planning for second baby. So అప్పుడు కొంచెం అనుకున్నాను నేను ఇంకా ఫిట్ గా ఉన్నానా లేదా, ఇంకా హెల్దీగా అనేసి. సో కొన్ని చేంజెస్ తోటి నాకు కొన్ని ప్లేట్ పోర్షన్స్ చెప్పారు. Then I got like healthy food. Of course అందరు అమ్మల్లాగే మాకు కూడా హెల్దీ బేబీ కావాలని అందరు అనుకున్నట్టే. Then me motivations through mind drop అవుతున్నప్పుడు, మూడ్ స్వింగ్స్ అవుతున్నప్పుడు, గర్భ సంస్కార్ సెషన్స్ అవుతున్నప్పుడు, సో I was like కంప్లీట్ గా ఫోకస్ గా ఉన్నాను. ఫస్ట్ థింగ్ నాకు కావాలి, నేను నా కోసం చేసుకుంటున్నాను, ఎవరి కోసం కాదు. సో ఉమెన్ అనే వాళ్ళం కాన్సన్ట్రేషన్ మనమే చేసుకోలేకపోతే పిల్లల్ని ఇంటి వాళ్ళని చూసుకోలేము. సో ఆ పాయింట్స్ మీరు నా వరకే చెప్పలేదు, ఇండైరెక్ట్ గా మీరు చేసే వీడియోస్ నన్ను అలా ప్రేరణ చేసేవి. Then after అమ్మకి ఒక మాట అన్నాను, అమ్మ ఇలా మరి వెయిట్ అవుతున్నావు కదా అని చెప్పేసి. అమ్మ ఏంటంటే కాళ్ళ నొప్పులు బాగా ఎక్కువ, she almost 90+ kgs అన్నమాట. ఇప్పుడు 55 ఏళ్ళు, మీ దగ్గరికి నేను వచ్చినప్పుడు 55 ఏళ్ళు, సో ఇప్పుడు ఆల్మోస్ట్ 57 ఇయర్స్ తనకి. తని ఏంటంటే బాగా లావు ఉంది, పొట్టిగా ఉంది, డైట్ లేదు, ఏం లేదు. తన చిన్నప్పుడే నాన్న కాలం చేశారని అంతా స్ట్రగుల్ తీసుకొని ఫుడ్ స్కిప్ చేయడం వల్ల ఓవర్ వెయిట్ అయిపోయారు. ఎక్కడికి వెళ్ళినా మోకాలు నొప్పులకి గుజ్జు కావాలి కదా, గుజ్జు రిలేటెడ్ ఫుడ్స్ ఏవో సజెస్ట్ చేస్తారు. ఈ డైట్ లో అవి ఎక్కడ యాడ్ చేసుకోవాలో తెలీదు, ఒక పోర్షన్ ఆఫ్ ప్లేట్ ఎలా తినాలో తెలీదు, ఒక టైం కంటూ తినాలి. అసలు ఇవంతా రొటీన్ ని ఇలా ఉంచుకుంటే హెల్దీగా ఉంటామన్న విషయ అవగాహన వాళ్ళకి అసలే లేదు. సో నేనేదో ఫాలో అవుతూ నా రొటీన్ సెట్ చేసుకొని అటు కెరీర్ ని, ఇటు హెల్త్ లైఫ్ ని, ఇంకా ఇంట్లోని చూసుకోగలుగుతున్నాను. నాకు క్లారిటీ వచ్చి నేను బాగున్నాను కదా. సో I asked అమ్మ, చూడు ఒకసారి ట్రై చేయవా, దేవి గారితో మాట్లాడు, వాళ్ళ టీం ఉన్నారు నీకు అసెస్ చేస్తారు అంటే ఒకసారి మాట్లాడింది. కానీ పేరుకే ఫాలో అవ్వలే వెంటనే. షీస్ లైక్, అమ్మో నేను ఇప్పుడు ఈ టైంకే తినాలా అంటే, అవును మా టైంకి తిను కదా, తినొద్దు అనట్లే, తిను అంటున్నారు అక్కడ, ట్రై చేయని. 1-2 డేస్ తినింది, మళ్ళీ స్కిప్ చేసింది. Then consistent గా ఉండడం అనేది చాలా తగ్గిపోయింది. ఆల్మోస్ట్ 1 year 1.5 year తర్వాత మళ్ళీ she understood like అవసరం, ఇంకా నా వల్ల అవ్వట్లేదురా అంటే, ప్లీజ్ అమ్మ మళ్ళీ ఒక్కసారి దేవి గారితో మాట్లాడు. సో తను కొన్ని హెల్త్ చెకప్ చేయించుకున్న రిపోర్ట్స్ మీకు పంపించడం, మీకు ఐడియా ఉందా? అప్పుడు పంపించి బీపీ ఉందా ఆంటీ అని అడిగారన్నారు, షుగర్ అని అడిగారంట. సో నిద్ర ఎలా ఉంటుంది, పెయిన్స్ అని. షీస్ లైక్, ప్రియా నువ్వు అన్నట్టుగానే ఆవిడ వాళ్ళు మాట్లాడారు, చెప్పారు బేటా, ఇట్లా అంతా చాట్ ఇచ్చింది, నువ్వు కొంచెం చూసి చెప్పండి, మీరు ఆలోగా నాతో మాట్లాడడం. మన టీంలో దీప్తి గారు is like she very big fan of our after you. So daily call చేసి ఎలా ఉన్నారు, తిన్నారా అమ్మా, ఏంటి అవుతుంది అని ఇబ్బంది అవుతుందా. మామూలుగా ఎక్కడ వెళ్ళినా సరే ఇచ్చేసాము వదిలేసుకున్నాం అనుకుంటాం, ఇక్కడ అలా కాదు, పట్టుకుంటే వదలరు. రిజల్ట్ మీకు వచ్చిందా, మీరు హెల్తీగా ఉన్నారా అని. సో అఫ్ కోర్స్ అమ్మ హ్యాస్ సమ్ హ్యాబిట్స్, ఇలా తిని ఇలాగే ఉండాలి అనే టైప్ కాదు కదా, వాళ్ళకి ఒక అలవాటు అయిపోయి 50 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఇంకెలా ఉంటారండి. సో అమ్మ ఉండి కొంచెం కష్టం అవుతుంది, చీట్ మీల్స్ కూడా చేసేది, అది కూడా చెప్పేవారు దీప్తి గారితో. Then మా ఆవిడ అప్పటికప్పుడు కొన్ని సజెషన్స్ ఇచ్చారు, మా ఈరోజు ఇలా తిన్నారు కదా, నెక్స్ట్ డే ఇంకొకటి. సో ఇవేమైనాయి అంటే చాలా సునాయాసంగా డే స్టార్ట్ అయ్యేటప్పుడు అమ్మకి ఒకటొకటిగా అలవాటైనాయి. వెంటనే అవ్వదు ఏది కూడా చేంజ్, అది వెంటనే అయిందంటే వెంటనే పోద్ది కూడా, అది పక్కా నమ్మాను నేనైతే. సో అమ్మ మెల్లిగా మెల్లిగా మారుతూ అండ్ సాలిడ్ పోర్షన్స్ లో ఎంత హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, ఏది తింటే ఏంటని కాన్షియస్ అవ్వడం. నేను ఒకవేళ మర్చిపోయాను అనుకోండి గ్రూప్ లో ఏదైనా చెప్పడం, నాకు వెంటనే కాల్ వస్తుంది అమ్మ నుంచి, ఒకసారి చూసి చెప్పు నాకు, అదేదో పెట్టారు ఈ రోజు రెసిపీ ఏదో పెట్టారంటే రాణి గారు పెట్టారంట, ఆ యూట్యూబ్ లో రెసిపీ అడుగుద్ది, ఆ లింక్ ని ప్రెస్ చేసి చూడు అని చెప్తే మళ్ళీ రాణి గారిని కనెక్ట్ అయ్యి అలా. సో ఇది బాగుంది. ఒక 6 months time పట్టింది. తను ఒక రొటీన్ సెట్ అయ్యి కంటిన్యూగా 3 months అండి బాబు, ఒక రోజు కాదు 2 రోజులు మంచి ఫాలో అయింది. అండ్ హైలైట్ ఏంటంటే మేము అప్పటికే పిల్లల్ని కనేసాము, మా పిల్లలు చిన్న వాళ్ళు తొట్లలో అవుతున్నాయి. సో తను మా బాలింతల స్టేజ్ లో నాకు కానీ మా మరదలకి కానీ పిల్లల్ని చూసుకుంటే తను మాకు సజెస్ట్ చేసే టైంలో she even had to follow that. Follow అయింది, ఇంచ్ లాస్ వచ్చింది. మా 3 నెలలు ఆవిడ 3 నెలలు కూడా కిల్లింగ్ అసలు బాగా ప్రతి నెల కన్సిస్టెంట్ గా తగ్గుతూనే ఉంది. అంటే ఇప్పుడు ఒక 100 కేజీలకి రీచ్ అయింది, ఆ పై అయింది. 100 నుంచి 90కి తగ్గడం, మళ్ళీ ఎవ్రీ వీక్ మనకి వెయిట్ చెక్ ఉంటుంది, మన దాంట్లో అప్డేట్ చేయడం, కంటిన్యూ ఫాలో అయినందుకు 90 కేజీలకి తగ్గింది. అండ్ బాగా పొట్ట ఉన్నది కాస్త ఇంచు లాస్ పిక్స్ కూడా ఉండిండొచ్చు, మీరు గమనిస్తే నేను పెడతాను.
అవును.
మా వాడిని ఎత్తుకున్నప్పుడు చాలా బాగుంది, మా అమ్మ గ్లో ఫేస్ అంతా గ్లో అయిపోయింది, నువ్వు బాగా అనిపిస్తున్నావు అనేసి. బాగుంది, అంతా బాగుంది. వీళ్ళది 3 నెలలు బారసాలలు అయిపోయాయి. నెక్స్ట్ అన్నప్రసన్నకి వచ్చేటప్పటికి కథ వేరే మారింది. ఇక్కడ ఏమైందంటే తను కాస్త ఫాలో అవ్వాల్సింది కాస్త, ఇంకా పిల్లలు పెరిగారు, బోర్లో పడుతున్నారు, ఇవన్నీ స్టేజెస్ లో తను బోర్లో పడుతుంది, ఆలోచన తగ్గిపోయింది, ఇంకా సెల్ఫ్ కాన్షియస్ లేదు, పిల్లల్ని చూసుకోవాలి, పెట్టాలి, చేయాలని ఎక్కువగా. అంటే మన ఆడవాళ్ళతో ఉన్న ప్రాబ్లమ్ ఇది, మనం వద్దు పక్కనోడు బాగుండాలని. చెప్పాను అక్కడికి, అమ్మ ప్లీజ్ మాకు మేము పిల్లల్ని చూసుకునేలా అయిపోతుంది, నువ్వు చూసుకో అంటే, లేదు తల్లి నాకు అవ్వట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు.
అవును.
అక్కడికి మన టీం ఊరుకోరుగా, అక్కడికి అడుగుతున్నారు ఆంటీ ఎలా ఉన్నారు ఏంటి అని. లేదురా తల్లి ఇట్లా అవ్వట్లేదు, కానీ ట్రై చేయండి. 100% మనం చేయకపోయినా 10% నుంచి మనం స్టార్ట్ చేస్తే ఒక 50%కి వచ్చినా 50% రిజల్ట్ ఉంటుంది.
ఎస్.
అండ్ లిటరల్లీ మమ్మీ లాస్ట్ మన ఈవెంట్ కల్లా 30 kgs continuous గా అండి, అది 10 kgs 10 kgs constant గా ఎవరు ఉండలేదు, అంత కన్సిస్టెన్సీ చూపించలేరు.
అవును. అవునవును.
అలాంటిది అమ్మ చూపించేసరికి నేనే షాక్ అయ్యి, తర్వాత అవార్డు తీసుకున్నాక మోటివేషన్ లా ఫీల్ అయ్యి, ఆ నెక్స్ట్ 15 days to 20 days almost ఒక వన్ మంత్ చేసి, ఇంకా బట్ స్టిల్ ట్రై చేయడానికి అయితే అవ్వలేదు.
ఓకే.
చేసిందా ఇప్పుడు చూడండి మళ్ళీ కాలు నొప్పులు. నేను మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి కూడా రీజన్ అదే. ఇప్పుడు తన కాలు నొప్పులు కాదా, మధ్యలో ఉన్న గుజ్జు అరిగిపోయింది.
ఓకే.
They are instructing us to replace ని ఇప్పుడు వస్తున్నాయి కదా అనేసి వచ్చింది. గ్రేడ్ 3లో ఉంది, మీరు మరి ఎలా నీ కంపల్సరీగా రీప్లేస్ చేయమంటున్నారని చెప్పేసి. సో మిమ్మల్ని అడిగితే మీరు యాజ్ is గా అదే చార్ట్ చెప్పారు, అలాగే ఉంటుంది అంతవరకు. కానీ ఇక్కడ డాక్టర్ దగ్గర విషయం ఏంటంటే బయట హైలైట్ ఆయన ఇదే చెప్పారు.
ఎస్.
నేను ఓన్లీ న్యూట్రిషన్ వైపు వెళ్తే అవుద్దా అవదా అని ఎంతో మందికి డౌట్ ఉండొచ్చు, కానీ little it happened. And family doctor వారు కూడా అదే అన్నారు, మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోకుంటే మీకు అసలు ఏ పెయిన్ అయినా తట్టుకునే శక్తి సరిపోదు, మీరు ఏజ్ దాటున్నారమ్మా, అండ్ ఏజ్ తో పాటు మీ హ్యాబిట్స్ మారుతూ ఉంటే you can be healthy way.
ఎస్. అవును.
తినండి కానీ టైమ్లీ తినండి, ఆ పోర్షన్స్ తినండి.
ఎస్.
He saying the same word. So అక్కడ సర్టిఫికేషన్ చదువులు చదివిన వాళ్ళైనా అదే చెప్పారు, అండ్ మమ్మకి అదే చెప్పారు, ఏదీ లేదు, దేవి గారు ఇచ్చిన చాట అలాగే ఉంది, నీ చేతిలోనే ఉంది, తింటావా మంచి రిజల్ట్, లేకుంటే లేదు. మెడిసిన్స్ ఇచ్చారండి, but it is not working out, food కంపల్సరీగా మారమని చెప్పారు.
ఎస్.
చూడాలి ఇంకా ఏమవుద్దా, ఫుడ్ చేంజ్ చేసుకుంటేనే ఏమైనా ఏమంటారు సెట్ అవుద్ది. తనకి నీ రీప్లేస్ చేసినా వాళ్ళు అయితే అదే చెప్తున్నారు, అన్ని కేజెస్ బరువు నీ బాడీ విఎంఎస్ కి రిలేటెడ్ గా కాదు, you have to reduce to 30 kgs around అని.
అవును. yes.
ఇప్పుడు ఏంటి మళ్ళీ నేను ట్రై చేస్తా తనతో కూడా చెప్పించడానికి ఇదే మాట.
ఖచ్చితంగా నేను కూడా కనెక్ట్ అవుతాను, ఒకసారి అమ్మతో మళ్ళీ మాట్లాడతాను, చేపిద్దాం.
అండ్ నేనైతే మాత్రం నిజంగా సో హ్యాపీ దేవి గారు. సిన్స్ బిఫోర్ నార్మల్ గా ఉండి వర్క్ లైఫ్ బ్యాలెన్సింగ్ నుంచి, then పాప సెకండ్ బేబీ గురించి, తర్వాత ఇప్పుడు బాబు వచ్చాక అసలు బాలింతప్పుడైతే నిజంగా మిస్కన్సెప్షన్ అండి బాబు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వకపోతే నేను నిజంగా చతికిలు పడిపోయేదాన్ని. ఎందుకంటే బాలింతల రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఒప్పుకోవాలి, మనం ఫాలో అవ్వాలి.
అవును.
కానీ నాకు అది సరిపోకపోయేది. I was like literally మీరు నన్ను గమనిస్తే అప్పుడు కంప్లీట్లీ చాలా కేజెస్ తగ్గిపోయి మొహం అంతా పేలిపోయి, మీరు చెప్పిన తర్వాత బూస్ట్ అయ్యాను.
అవును. బాలేదు.
6 months baby మొత్తం బ్రెస్ట్ ఫీడ్ మీద ఉంటది, హెల్దీ ఫుడ్ నేను తినకపోయేదాన్ని, వాడికి ఏమి ఇవ్వాలి?
అవును.
సో మీరు చెప్పిన తర్వాత నేను ఆ మాత్రం పుంజుకోగలిగాను. ఇంట్లో వాళ్ళు చెప్తారు కానీ రిస్ట్రిక్టెడ్ గా కారాలు తినమని ఇవన్నీ కొన్ని అసలు సెట్ అవ్వవు అని మనం గమనించాలి. మీరు చెప్పాక కాన్షియస్ పెరిగింది, ఆ పోర్షన్స్ పెరిగాయి.
Yes. <laughs>
ఇప్పుడు మా బాబు మంచిగా 8 months breast feed అయిపోయిన అన్ని రోజులు హెల్తీగానే ఉంటాడు వాడు, నేను హెల్తీగానే ఉన్నాను.
Very good, very all happy, all happy. అమ్మ ఒక్కదాన్ని కొద్దిగా ట్యూన్ చేద్దాము.
పక్కా.
ప్రెగ్నెన్సీలో కూడా వెయిట్ గెయిన్ అయినట్టు లేరు మీరు.
అసలు లేదు. ఎలా ఉందంటే ఇదే సమ్మర్ అండి బాబు, 5th month ఆ టైం ఇదంతా ఇదే ఎగ్జాక్ట్లీ ఇయర్ బ్యాక్. సో ఆ లిక్విడ్స్ సజెస్ట్ చేసిన, స్ట్రెంగ్త్ అవి చేసిన, నేను అదే ట్రై చేశాను. ఓవర్ వెయిట్ అవ్వలేదు, అలా అని పూర్తిగా తగ్గలేదు. ఇప్పుడు మీరు గమనిస్తే I'm all back to my original weight, నా height తగ్గ వెయిట్ లో ఉన్నాను.
Yes, now you are good.
చాలా చాలా అండి బాబు, అదే చెప్తున్నాను. రైట్ ఇయర్స్ గా మనం తీసుకొని డెసిజన్ పర్సన్ ని ఫాలో అవ్వగలిగితే ఉంటుంది, అది ఎవరైనా ఎక్కడైనా సరే.
Right. Yes.
And God grace I got you people. And me team అయితే నేను కుదోస్ చెప్పాల్సిందే వాళ్ళకి. నారీ శక్తి అంటే ఇక్కడే మనం మనం సపోర్ట్ చేసుకుంటే అలా Other qualities కనిపిస్తాయి, కానీ ఇక్కడ అలా కాదు.
Thank you. Yes.
They are like every time Rani గారి ఓపిక అయితే ఒప్పుకోవాలి ఇంకా, అండ్ దీప్తి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు. యూట్యూబ్ అయితే రెసిపీస్ చాలా బాగున్నాయి. అండ్ మా పాప చాలా అడుగుతుంది, ఈ డ్రింక్స్ ని ఇంకా బాగా ఇష్టపడుతుంది, ఏది చేస్తావు ఈ రోజు అని మాకు ఒక రిటర్న్, మేము ఛాలెంజ్ లో లేకపోయినా మాకు ఇంట్లో పడుతున్నాయి.
<laughs>
సమ్మర్ డ్రింక్స్ బాగా నచ్చాయి.
Very good.
And everyone please try that, మాకు కూడా బాగా Work out అవుతున్నాయి.
Yes. NETI STHREE ప్రయత్నం అంతా అదే, ఈ సమ్మర్ లో కిడ్స్ ని అట్రాక్ట్ చేయాలి మీరు డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్ రెసిపీస్ తో.
జ్యూసెస్ తో, అన్నిటితో, ఐస్ క్రీమ్స్ తో వాళ్ళని హెల్దీగా, ఇవి కూడా ఇంత టేస్టీగా ఉంటాయా అనేది వాళ్ళకి తెలియాలి. బయట ఫుడ్ కి వెళ్ళకూడదు, అదే టార్గెట్.
బయట ఫుడ్ యాక్చువల్లీ పాపకి హెల్త్ ఇష్యూ ఉందని బయట ఫుడ్ తీసుకోవట్లేదండి, అంతా home May Day. And she very well knows that since she 3 years అప్పటి నుంచి మీరు కనెక్షన్ లో ఉన్నారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ అది 6.
Very good, very good.
అండ్ బాగా చెప్పుద్ది హెల్దీ ఫుడ్. దేవి ఆంటీ కదా చెప్పిందా, ఇలాగే ఈ క్వశ్చన్ వస్తుంది. And she knows how to operate. YouTube open చేసి నేటి స్త్రీలోకి వెళ్ళి యూట్యూబ్ లో రెసిపీస్ చూడడం, మన ఫేస్బుక్ చూడడం, వెరీ ఫాస్ట్ అండి. పిల్లలు చూపించడం ఇన్స్టాలో అయినా సరే, అమ్మ ఈ రోజు ట్రై చేయగలుగుతావా ప్లీజ్ అంటే she know నాకు అంత ఈజీ కాదు కుకింగ్ చేసుకోవడం, మళ్ళీ తనకి పెట్టడం అని. సో బయటి ఫుడ్ కాదని క్లియర్ గా తెలుసు కాబట్టి అడగొచ్చు, అమ్మని అడిగితే చేస్తుంది, బయటదైతే తంతది.
Yes. <laughs> Good, good. Very happy, Priyanka. And thank you so much for sharing.
చేస్తున్నారు మాకు కంప్లీట్ గా. లిటరల్లీ నేను మా ఫ్రెండ్స్ జాయిన్ చేశాను అండి, పీసీఓఎస్ పీసీఓడి అనేవి. నిజంగా మీకు తెలియని సైలెంట్ ఫాలోవర్స్ ఉన్నారు మా దాంట్లో. అండ్ వాళ్ళు మీ పేరు చెప్పలేను.
Oh.
ఈవెన్ మీరు నమ్మరు, డిగ్రీ మేడం ఉన్నారు నాకు, ఎంబీఏలో టీచ్ చేసిన మేడం ఉన్నారు. I didn't met her directly and I suggested her through our videos only.
Okay.
She got attracted and challenges లో ఉన్నారు. ఆవిడని చూస్తే నాకే పుష్ వచ్చింది.
Nice.
She might be like I felt really circle ఇలాగే చాలా ఈజీ ఉంది గ్లోబ్, ఇక్కడిక్కడ వాళ్ళే అందరూ కలవడం.
Nice. Yes. <laughs>
అండ్ ఈ హార్మోనల్ చేంజెస్ ఇవన్నీ కూడా మనం గెట్
ఎంత హ్యాపీగా ఇంట్లో తినే ఫుడ్ తో ఇంత సాధ్యం అనేది మీరు ఫాలో అవుతున్నారు, you are proving, and అందరికీ అది స్ప్రెడ్ అవుతుంది అనమాట. Keep on following and పిల్లలకి ఇంకా బాగా నేర్పించండి. That is only goal. Future kids ఇంకా హెల్దీగా ఉండాలి.
పక్కా అండి. అండ్ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మీరు నమ్మరు, మనకి మామూలుగా మీకు తెలిసిండొచ్చు, అమ్మగారి యొక్క ఏజ్ వాళ్ళకి రిజల్ట్స్ చూపించిన వాళ్ళని చూపిస్తేనే నమ్ముతారు. అయితే అమ్మ ఏం చేసిందంటే తన తోటి లైక్ మా మామయ్య వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఉండి మాట్లాడుకుంటారు కదా, ఏం నేను నీ రీప్లేస్మెంట్ చేయించుకొని వచ్చుకున్నానే నాకు బాగానే ఉంది అని ఒక మాట వచ్చింది. తర్వాత ఒక డైట్ చార్ట్ ఎవరో డైటీషియన్ ని పట్టుకున్నారు. They charging higher, some కేసే 10లు 15లు 20లు some whatever it is, health problem బట్టి వాడు తీసుకోని కాదన్నట్లు ఫాలో అప్ ఉండదంట. అండ్ నేను అది బాగా గమనించా. చెప్పమ్మా నువ్వు వేలు పోసావా ఇదని కాదు, ఒక కమ్యూనిటీ కానీ ఆ ఒక ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ అందరూ ఇవ్వలేరు ఆ పుష్. మీరు గమనించింది, అమ్మ గమనించింది, తనే తనుగా గమనించి లేదు Devi is giving her best అని అప్పుడు డిసైడ్ అయి తీసుకున్న స్టెప్. మీరు ఆ సంవత్సరంన్నర గ్యాప్ లో అదే జరిగింది. తన తోటి వాళ్ళు ఏదో వేరే ప్రోడక్ట్స్ కొన్ని పేర్లు చెప్పకూడదేమో అనుకొని చెప్పట్లేదు, ఈజీగా డ్రింక్ తాగామా తగ్గాము నెలలో 15 అలాంటివి ఉన్నాయిగా ప్రోడక్ట్స్ వాడడం.
ఓకే. No need.
తన వల్ల కాలే నిజంగా అమ్మ తగ్గింది నాకు తాగినప్పుడు, కానీ తన వల్ల అవ్వట్లే. తాగినప్పుడల్లా దేపేయడం, వామిటింగ్ రావడం, సమ్ అదర్ సైడ్ ఎఫెక్ట్స్. అది అంత ఈజీగా అంత లావు ఉన్న పొట్టని ఒక నెలలో నువ్వు అన్ని కేజీలు తగ్గించేస్తే అది ఉండాలా ఇంకేమైనా అవ్వాలా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి.
అవును.
ఇక్కడ అలా లేదు. She got to know what is healthy and what not.
Yes.
And I feel like అందరూ అలా కన్సిస్టెంట్ గా చేసుకొని హెల్దీగా ఉంటే.
Yes. అదొక్కటే మనం ఫాలో అయితే చాలు. తినేదాన్ని బ్యాలెన్స్డ్ గా తింటే చాలు. అదొక్కటి మనం చేయగలిగితే super. Thank you, thank you so much. మీ పిల్లలు పిలుస్తున్నారేమో.
Thank you అండి.